హాయ్ అండి, అందరికీ నమస్కారం. Gundeninda gudigantalu seriyal ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. మీనా బాలు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే బాలు ఇలా అంటూ ఉంటాడు, ఇంట్లో వాళ్ళందరి పనులు నువ్వే చేసి పెడతావా? ఇలాగైతే మా అమ్మ బామ్మ అయ్యేంత వరకు నీతోనే పనులు చేయిస్తూ ఉంటుంది, అన్ని పనులు నువ్వే చేయాల్సి వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. వెంటనే మీనా ఇలా అంటూ ఉంటుంది, ఈ ఇంట్లో పనులు చేయడం నేను మానేస్తే ఆ పనులు చేయడానికి ఎవ్వరూ ముందుకు రారు, ఆ పనులన్నీ అలాగే ఉండిపోతాయి అని చెప్పి చెప్తూ ఉంటుంది మీనా అయితే. వెంటనే బాలు అలాగని చెప్పి అందరికీ చాకరీ నువ్వే చేస్తావా, అన్ని పనులు నువ్వే చేస్తావా, కనీసం నీ గురించి నువ్వన్నా ఆలోచించుకో, ఇక్కడ ఉండు, నేను అన్నం తీసుకొని వస్తాను, అన్నం తినడం కూడా మానేశావు పనిలో పడి అని చెప్పి అంటూ ఉంటాడు బాలు అయితే. వెంటనే మీనా అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. బాలు అన్నం తీసుకొచ్చి కలిపి మీనాకి తినిపిస్తూ ఉంటాడు ప్రేమతో. మీనా అయితే బాలు తినిపిస్తుంటే అన్నం తింటూ ఉంటుంది. చాలా ఆనందపడుతూ ఉంటుంది మీనా అయితే. బాలు మాత్రం కలుపుతూ అన్నం కలిపి అయితే మీనాకి తినిపిస్తూ ఉంటాడు ప్రేమతో. మీనా మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది బాలుని చూసి. ఇంత ప్రేమ చూపిస్తున్నాడు, చాలా మారిపోయాడు ఈయన అని చెప్పి చాలా మనసులో అనుకుంటూ ఆనందపడుతూ ఉంటుంది మీనా అయితే. మరేం జరుగుతుంది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.